ఎన్డీఎస్ కోర్సుల్లో తాజా నోటిఫికేషన్ విడుదల. Vijayawada NEET P G M D S cutoff శాతాన్ని పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు మూడుకి తగ్గించిన నేపథ్యంలో విజయవాడలోని డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం కన్వీనర్ మరియు యాజమాన్య కోటా సీట్ల భర్తీకి తాజాగా సోమవారం నోటిఫికేషన్ విడుదల చేసింది. కటాఫ్ మార్కులు తగ్గిన తరువాత అర్హత సాధించిన అభ్యర్థులు ఈ నెల పద్దెనిమిదో తేదీ రాత్రి ఏడు గంటల నుంచి ఇరవై ఒకటో తేదీ రాత్రి ఏడు గంటలలోపు ఆన్లైన్లో కొత్తగా దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. మూడవ కౌన్సెలింగ్ మాప్ అప్ రౌండ్ అనంతరం కన్వీనర్ కోటాలో పదిహేను సీట్లు, యాజమాన్య కోటాలో తొంభై ఆరు సీట్లు అందుబాటులో ఉన్నట్లు విశ్వవిద్యాలయం తన వెబ్సైట్లో వెల్లడించింది. దరఖాస్తు చేసుకునే కొత్త అభ్యర్థులకు మార్గనిర్దేశాల్లో సందేహాలుంటే ఎనిమిది తొమ్మిది ఏడు ఎనిమిది ఏడు ఎనిమిది సున్నా ఐదు సున్నా ఒకటి నంబరుకు, అలాగే సాంకేతిక సమస్యలు ఎదురైతే తొమ్మిది సున్నా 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 ఏడు ఎనిమిది సున్నా ఏడు సున్నా ఏడు నంబరుకు ఫోన్ చేయవచ్చని రిజిస్ట్రార్ డాక్టర్ రాధికారెడ్డి తెలిపారు.